హాయ్ అండి, ఇదైతే మా ఊర్లో తీసిన వీడియో అనమాట. ఇంకైతే మా ఊర్లో పోలేరమ్మ జాతర అంగరంగ వైభవంగా జరిగింది. ఇదైతే నైట్ వ్యూ. ఇంకా మార్నింగ్ అయితే మేము ఇలా సద్దితో స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే ముత్తైదువులు అందరూ కూడా వెళ్ళేసి అమ్మవారికి సద్ది సమర్పిస్తారు. ఇంకా తర్వాత అయితే మనం పొంగల్ ఎత్తుకెళ్ళాలి. ఇంకా పొంగలి కోడి పుంజు అయితే మేము సిద్ధం చేసి పెట్టేసుకున్నాము. తప్పెట్లు మేళతాళాలు వస్తారు. ఇంకైతే వాళ్ళతో మనం బయలుదేరాలన్నమాట. ఇంకైతే వాళ్ళు వచ్చేసారండి, మనం కూడా బయలుదేరుతాము. ఇక్కడ ఈవిడ ఉంది కదా, ఈవిడకి చాలా ఏళ్ళ నుంచి అమ్మవారు అయితే ఒంట్లోకి వస్తుంది. ఇంకా మనకి ఏం తక్కువైనా కూడా అమ్మవారు ఒంట్లోకి వచ్చి చెప్తుందనమాట. నల్ల మందు తక్కువైనా ఇంకా తప్పెట్లు తక్కువైనా ఆవిడ అసలు ఒప్పుకోదు, ఒంట్లోకి వచ్చి అయితే చెప్తుంది. ఇంకైతే మేము అందరం స్టార్ట్ అయిపోయాము. ఇంకా చాలామంది జనం ఉన్నారని మేము లాస్ట్లో వెళ్దామని మా ఫ్యామిలీ అంతా ఇక్కడ ఆగామన్నమాట. ఇంక చూడండి, కోడిపుంజులు కోసుకునే వాళ్ళు కోడిపుంజులు, ఇంకా మేకపోతులు కోసుకునే వాళ్ళు మేకపోతులు కూడా కోసుకుంటున్నారు. ఇంకా అన్నీ తీసుకొని అయితే బయలుదేరామన్నమాట. ఇంక ఇక్కడైతే కొన్ని టాయ్స్ పెట్టారు పిల్లలు ఆడుకునేదానికి. ఇంకా చూడండి, ఇక్కడ మా పిల్లలు అయితే కొన్ని పిక్స్ దిగారు. ఇంక చూడండి, లంగావోణిలో ఎంత చక్కగా ఉన్నారు. ఇంకైతే మా తమ్ముడు కోడి పుంజు పట్టుకొని ఉన్నాడు. ఇంకా మా అత్త అయితే బొంగలు పట్టుకొని ఉంది. ఇక్కడైతే మేము అందరం ఎందుకు ఆగామంటే అవతల గల్లీ నుంచి ఇంకా చాలామంది వస్తారు. ఇంకా అందరం కలిసి ఇంకా తప్పెట్లతో అయితే లోపలికి వెళ్ళాలి. అందుకైతే మేము ఇక్కడ ఆగాము. ఇంకైతే వాళ్ళు వచ్చేసారనమాట. ఇంకైతే మేము గుళ్ళోకి స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇక్కడ అమ్మవారు రూపు అయితే వేశారు. ఈ రూపులో ఏం పెట్టారంటే బియ్యము, జాకెటు, ఇంకా అమ్మవారికి కావాల్సిన పసుపు కుంకుమలు అన్నీ కూడా ఇక్కడ అమ్మవారు రూపు వేసి ఇక్కడైతే పెట్టారు. ఇంకా మైకులో ఏం చెప్తున్నారంటే బయట ఊర్లో వచ్చిన చుట్టాలు అందరూ కూడా బయటికి వెళ్ళిపోవాలి అని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ గ్రామ పోతుని కోసేటప్పుడు వాళ్ళందరూ ఉండకూడదని బయటికి వెళ్ళిపోమని చెప్తున్నారు. ఇంకైతే మేము ఇక్కడ కొబ్బరికాయ ఇక్కడ కొట్టేసుకున్నాము. పసుపు కుంకుమ అన్నీ కూడా ఇక్కడ వేసేసామన్నమాట. లోపలైతే అమ్మవారికి దగ్గర వేయకూడదని ఇక్కడే వేసేసాము. ఇంకైతే అమ్మవారి అలంకరణ ఇలా ఉంది. సో ఫ్రెండ్స్, నచ్చిందా లైక్ చేయండి.